దేవుని వాక్యం చూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, యేసు ప్రభు నామమున మీకు వందనాలు ప్రభువా. ఈరోజు సంఘ ప్రార్థనకు వచ్చి ఉంటున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా ప్రార్థిస్తారు అక్కడ నేను ఉంటానని మీరు సెలవిచ్చిన మాట ప్రభు నెరవేరుస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. గుంపులుగా గుంపులుగా ఉన్నప్పటికీ కొద్దిమందిగా అనేకుల కొరకు ప్రార్థించే వారే గొప్పవారని మీరు సెలవిచ్చిన మాట బట్టి స్తోత్రాలు. దైవ వాక్యం ద్వారా మాట్లాడండి, కనికరించండి. కృతజ్ఞులమై వందనాలు చెల్లిస్తూ ప్రార్థన కొరకే మమ్మల్ని సిద్ధపరచవలసి మనం చేస్తాం. యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. దైవ గ్రంథంలో నుంచి అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం, అపోస్తుల కార్యములో 4వ అధ్యాయము 24వ వచనం అందరం చదువుకుందాం. అపోస్తుల కార్యం 4 తర్వాత 24, 4వ అధ్యాయం 24 వచనం, 31వ వచనం, 4 24వ వచనము 31వ వచనం చదువుకుందాం. వారు విని ఏక మనసుతో దేవునికి ఇట్లా బిగ్గరగా మొరపెట్టిరి, నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటి సమస్తమును కలగజేసిన వాడవు. 31వ వచనం. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. 31 చదువుకుందాం. వారు ప్రార్థన చేయగానే వారు కూడిన చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యమును బహిరముగా బోధించిరి. ఇక్కడ మరి వారిని పట్టుకున్నారు. అపోస్తుల కార్యంలో మనం చూస్తూ ఉంటే అపోస్తులను పట్టుకుని వారు హింసిస్తూ వచ్చారు. మరి దేవుని మాట వినడం కంటే మీ మాట వినడం న్యాయమా అని చెప్పారు. ఎన్నో బాధలు పెట్టారు. వాళ్ళు వచ్చిన తర్వాత మరి అక్కడ ఆ యొక్క సంఘమంతా కూడుకొని దేవుడి యొక్క గొప్ప కార్యాలు చూస్తూ ఉంటారు. ఏవేవి చెప్పారు, పెద్దలు తమతో చెప్పిన మాటలు తెలిపారు. తెలిపిన తర్వాత వారు ఏక మనసుతో దేవునికి మొరపెడతా ఉన్నారు. ఈ సందర్భమంతా మనం చూస్తే వారు దేని కొరకే మొరపెడుతున్నారంటే జీవమును గురించిన మాటలు అనేకమైన వారు వినున్నట్లుగా వినడానికి కొరకే వారు జీవం గురించిన మాటలు వినడానికి కొరకే వారు మొరపెడతా ఉన్నారు. అనేకులు జీవం గురించిన మాటలు వినాలి. చూడండి, ఆ మాట 30 వచనంలో చూస్తే, 30 వచనంలో రోగులు స్వస్థపరచుటకు నీ పరిశుద్ధ సేవకుడు యేసు నామము ద్వారా సూచక్రియలు మహత్కార్యములు చేయుటకు నీ చేయి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యాన్ని బోధించినట్లు అనుగ్రహించుము. ఇది దేవుని వాక్యము మరి అనేకమైన పలు చోట్ల కూడా పలు ప్రజలకైన వారికి వినపడేటట్లుగా మరి ధైర్యంగా బోధించడానికి కొరకై మాకు సహాయం చేయనట్లుగా ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ ప్రార్థన చేస్తున్నారో లేదో వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ చోటు కంపించింది. కంపించడమే కాకోకుండా అక్కడ ఉన్న వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన వారుగా మనం చూస్తూ ఉంటున్నాం. నింపబడ్డారు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. బైబిల్ గ్రంథంలో వాక్యం రాయబడింది, వారు మొరపెడుతూ ఉండగానే, వారు ప్రార్థన చేస్తూ ఉండగానే నేను వారికి మనవిని అంగీకరిస్తాను అంటారు. వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉండగా నేను మనవి అంగీకరిస్తా అంటున్నాడు. అంటే ప్రార్థన చేయడం మొదలుపెట్టినప్పుడు దేవుడు తన కార్యములను, తన యొక్క జవాబులను ఇవ్వడము ప్రారంభించాడు అని మనం గుర్తించుకోవాలి. కాబట్టి మనం ఎక్కడున్నప్పటికీ, ఏం చేస్తున్నప్పటికీ దేవుడు మరి కొద్దిమంది అయినా సరే చేసేటువంటి ప్రార్థన ద్వారా, ఆ ప్రార్థనను మనం చేసే ప్రార్థన ద్వారా ఆ ప్రార్థన అంగీకరిస్తున్నాడు, మొదలు పెడుతున్నాడు, జవాబిస్తున్నాడు అనేటువంటి తాత్పర్యము కలిగిన వారంగా మనం ఉండాలి. అందుకే బైబిల్ గ్రంథంలో ఉంది చూడండి, యెషయా గ్రంథము చూడండి, వాళ్ళు ప్రార్థన చేయుచుండగా నేను వారు మన ఆవిస్తారు. ప్రార్థన చేస్తూ ఉంటేనే యెషయా గ్రంథం 65వ అధ్యాయం 24వ వచనం. యెషయా గ్రంథం 65:24 వచనం నేను చదువుతా వినండి. వారికి ఇలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించి, మనవి చేస్తూ ఉంటేనే ఆలకిస్తూ ఉంటాడు. అంటే వేడుకొనక మునిపే ఇచ్చేటువంటి వాడుగా ఉంటున్నాడు అని మనం గుర్తించుకోవాలి. కాబట్టి మరి ఆయన ఉత్తరము ప్రత్యుత్తరము, మనము ప్రార్థన చేసిన దానికి జవాబు ఆయన అప్పుడు ఆ సమయానికి ఆయన అనుగ్రహించి ఉత్తరము ఇచ్చేవాడుగా చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళని మనం గుర్తించుకుందాం. మన జీవితంలో మనం ప్రార్థన చేస్తూ చూడండి, మరి ఏలియా ప్రార్థన చేస్తూ ఉంటేనే ఉత్తరం వచ్చింది. ప్రార్థన చేస్తూ ఉండగానే మరి యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తుండగా ఆ యొక్క లాజరు సమాధి కాడ ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుడు ప్రత్యుత్తరం ఇచ్చిన వాడు చూస్తూ ఉంటున్నాం. ప్రార్థన చేస్తూ ఉంటూనే దేవుడు అనుగ్రహించేటువంటి ప్రత్యుత్తరములు మనము జ్ఞాపకం చేసుకోవాలి, మనం గుర్తించుకుంటాం. కాబట్టి మనం ఏమని ప్రార్థన చేస్తున్నాం? ఇక్కడ మనం చూస్తుంటే ఆ అపోస్తులు ఏం చేస్తున్నారంటే అక్కడ ఉన్న విశ్వాసులు అపోస్తులందరూ మరి దేవుడు వాక్యము బహు విరివిగా పంచిపెట్టబడాలా, బహు విరివిగా కావాలా, దేవుడి వాక్యం బాగా ప్రకటించబడాలా, ధైర్యముతో ప్రకటించబడాలంటే ఆ యొక్క ధైర్యము కొరకై వారు ప్రార్థన చేసిన వారుగా చూస్తూ ఉంటున్నాం. మన ప్రార్థన కూడా ప్రియమైన వాళ్ళ దేవుడి వాక్యము మరి ప్రకటింపబడాలి. అంత మాత్రం కాదు, దేవుని వాక్యం ప్రజల హృదయాల్లో కార్యం జరగాలి. ఏదో ఊరికి వింటున్నారు పోతున్నారే కానీ ప్రజల హృదయాల్లో కార్యం లేదు. ప్రజలను ఏం చేసినా అంటే సాతానుడు మరి పిప్పిగా అంటే దేనికి పనికిరాని వాళ్ళుగా చేసేటట్టుగా చేస్తూ ఉంటున్నాడు. మరి నిస్సహాయులుగా ఉండేటట్టుగా చేస్తుంటున్నాడు. పనికిరాని వారుగా మరి బాప్తిసం చేసుకున్నారు, ప్రార్థన చేసుకుని వస్తున్నారు, మరి ఏదో నామకే వస్తున్నారు. కానీ ఆసక్తి, భారము, బాధ్యత, మరి ఆశ, ఆ భయము ఇవన్నీ కూడా ఏమి లేకోకుండా అన్నీ కూడా తొలగించి కఠిన హృదయాలుగా మానవుల్ని దైవబిడ్డల వారు చేస్తున్నారు. మనకు బాగా తెలుస్తాం. కాబట్టి మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే, మనం ప్రార్థన చేసే ప్రభువా నీ కార్యం జరిగించు, మానవుల హృదయాలను మరి మీరు కార్యం జరిగించే దేవుడు, మానవ హృదయంలో కార్యం జరిగించే దేవుడు, ఎంతటి వాళ్ళనైనా సరే మార్చగలిగిన దేవుడు. మరి ఎందుకు దేవుడు ఆలస్యం చేస్తున్నాడు? ఆయన తన సమయం నిమిత్తమే ఆలస్యం చేస్తున్నాడు. ఇంకా ప్రజలలో ఎంతవరకు వారి హృదయాల్లో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎలాగ వారు ఉంటున్నారనేది మనం చూస్తూ ఉంటే మరి ఆ హృదయములలో ఉన్నవన్నీ బయలుపడతాం. కాబట్టి గుర్తించుకుందాం, ప్రజలైన వారు, దైవబిడ్డలైన వారు వారి హృదయాల్లో ఆసక్తి, భారము కలిగిన వారుగా ఉండేటట్లుగా ప్రార్థన చేయాలి. ఇదే మనకు ఇంకేం కాదు. దేవుని మందిరానికి వాళ్ళు క్రమంగా రావడానికి కొరకై, వారు దేవుని మందిరం అంటే భయభక్తులు ఉండడానికి కొరకై, దేవుని సేవ అంటే భయం కలిగి జీవించడానికి కొరకై, ప్రార్థనా మీటింగుల కొరకై, దేవుని నిమిత్తమైనటువంటి ఆశ వారి హృదయాలు తెచ్చ లోకంలో పడిపోయి, లోకాచారాలు పడిపోయి, లోక తలంపుల్లో పడిపోయేసి ప్రజలైన వారు ఏమవుతున్నారంటే దూరం అయిపోతూ ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, గుర్తించుకుందాం. మరి ఆ యొక్క అపోస్తలులు దేవుని వాక్యం బాహుగా బోధించడానికి కొరకే ప్రార్థన చేస్తే వెంటనే భూమి కంపించేసింది. దేవుడు మరి ఆ పరిశుద్ధాత్మ దేవుడు వారి హృదయాల్లో ఉండి వారిని మరి అక్కడ ఆ గొప్ప ఉజ్జీవింపజేస్తూ వచ్చాడు. ఈ కార్యము వారు ప్రార్థన చేస్తుండగానే జరుగుతూ వచ్చింది. మనకి ఎప్పుడో జరిగే విషయాలని కాదు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ కార్యాలు జరగాలి. కాబట్టి ప్రియమైన వారిని గుర్తించుకుందాం, ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన మరి జవాబుగా ఇచ్చాడనేటువంటి ఆ సూచన, ధైర్యము, మరి ఆశ మన హృదయాలు కలిగేటట్లుగా మనం ప్రార్థన చేయాలి. కాబట్టి గుర్తించుకుందాం, మనం పరీక్షించుకుందాం. దేవుడి ఎదుట ప్రజలైన వారి కొరకే ప్రార్థన చేద్దాం, మన కొరకే ప్రార్థన చేద్దాం. మరి దారి తప్పుతున్న వారు, ఆసక్తిలో లేనివారు, ఆ దేవునికి దూరమైపోతున్న వారు, వారి నిమిత్తమే మనం ప్రార్థన చేద్దాం. దేవుడు కృప చూపుతాడు, దేవుడు సహాయం చేస్తాడు. ప్రజల హృదయాల్లో, ఎండిపోతున్న హృదయాల్లో తిరిగి దేవుడు చిగురింపజేస్తాడు. ముద్దు బారిపోయినటువంటి, ముద్దుగా ఉన్నటువంటి ఆ చెట్టు కొట్టివేయబడితే నీటి వాసన తగలంగానే అది మళ్ళా చిగురెత్తుతున్నట్లుగా, మరి అలాగా వారి జీవితాలు చిగురెత్తున్నట్లుగా మనం ప్రార్థనలో కొనసాగుదాం. కాబట్టి గుర్తించుకుందాం, దేవుడి సహాయం కొరకై, ప్రభు కృప కొరకై మన ప్రార్థన మనము చేసుకుందాం. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం, ప్రార్థనలో ప్రవేశిద్దాం. చాలు.